హాయ్, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. ఇప్పుడు మనం ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనం చోటు చేసుకుంది. వైసీపీని ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి వీడటం, అంటే ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించటం, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నాను అని ప్రకటించటం అయితే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. అసలు జగన్కి విజయసాయిరెడ్డికి మధ్య విభేదాలు వచ్చాయా, అసలు ఏం జరిగింది అనేది అయితే ఇప్పుడు సర్వత్రా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. దీని మీద మనం చర్చిద్దాం. చర్చించే ముందు మీరు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ అభివృద్ధిలో మీరు కూడా ఒక భాగస్వాములు అవుతారని ఆశిద్దాం. ఇక విషయానికి వస్తే, విజయసాయిరెడ్డి వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి తర్వాత పార్టీకి మొత్తానికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ట్వీట్ చేసి పెద్ద సంచలనం సృష్టించారు. అయితే దీని వెనుక ఏ కథ ఉంది అంటే, jagan లండన్ టూర్లో ఉండగా విజయసాయిరెడ్డి ఈ ప్రకటన చేయటం, తాను ఏ పార్టీలోనూ కూడా చేరేది లేదు అని చెప్పటం, తరువాత వ్యవసాయానికే పరిమితం అవుతాను, వ్యవసాయం చేసుకొని బతుకుతాను అని చెప్పటం అయితే ఇప్పుడు పెను సంచలనంగా. ఎందుకంటే ఇక్కడ రెండుసార్లు రాజ్యసభ సభ్యత్వాలు వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. అటు వైఎస్ఆర్ దగ్గర నుంచి వచ్చిన అంటే ఆ వైఎస్ఆర్ ఆదాయ లెక్కలు ఇవన్నీ కూడా చూసుకుంటూ అంటే కుటుంబ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి జగన్కి అత్యంత ఆప్తుడిగా ఉన్నాడు. జగన్ కేసుల్లో కూడా జగన్తో పాటు ఏటుగా జైలుకి వెళ్ళినవాడు. ఇలాంటి వ్యక్తి అంటే పార్టీ పరంగా కీలక, అటు పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నాడు, రాజ్యసభ పార్టీకి వైసీపీ రాజ్యసభ సభ్యుడి పార్టీ నేతగా ఉన్నాడు, తరువాత పార్టీ వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు సడన్గా మొత్తం కూడా అంటే కష్టకాలంలో వైసీపీ ఉన్నప్పుడు అంటే ఇక్కడ అధికారం లేదు, ఇక్కడ కేసుల భారం అవుతుంది ఒక్కొక్క దాని మీద. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం, ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద వైసీపీ గట్టిగా పోరాడాల్సిన పరిస్థితి. అలాంటి సమయంలో జగన్కి తగిన సలహాలు ఇవన్నీ కూడా ఇవ్వటానికి అండదండగా ఉండాల్సిన వ్యక్తి ఇప్పుడు సడన్గా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని ప్రకటించడం అయితే ఇప్పుడు అందరికీ కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఎవరూ కూడా ఊహించింది కాదు. ఈ విజయసాయిరెడ్డి వైసీపీని పెట్టడం, జగన్ని కూడా గుడ్ బై చెప్పడం జగన్కి అనేది అయితే ఎవరూ కూడా జీర్ణించుకునే పరిస్థితి కూడా లేదు. అలాంటి దాన్ని ఇప్పుడు సడన్గా తాను ఆ పార్టీని వీడుతున్నట్టు, ఇక వ్యవసాయానికి పరిమితం తాను ఏ పార్టీలో కూడా చేరటం లేదు, తన మీద ఎవరి ఒత్తిడి లేదు అని ప్రకటిస్తూనే అటు ఇంతకాలం పాటు తనని ప్రోత్సహించిన ప్రధాని మోడీకి, హోంమంత్రి అమిత్ షాకి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు చెప్పటం, తరువాత చంద్రబాబుకి అంటే టీడీపీతో విభేదించాను కానీ చంద్రబాబుతో కానీ నాకు వ్యక్తిగత విభేదాలు కుటుంబంతో కానీ వ్యక్తిగత విభేదాలు లేవని చెప్పటం, తరువాత ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకి చిరకాల మిత్రుడు అని చెప్పటం అనేది అయితే ఇప్పుడు అందరికీ కూడా ఆసక్తిగా మారింది. ఎందుకు అసలు ఇలాంటి నిర్ణయం విజయసాయిరెడ్డి ఎందుకు తీసుకున్నాడు అనేది అయితే ఇప్పుడు అంతా కూడా చర్చిస్తున్నారు. అయితే పార్టీ పరంగా ఇప్పటికే 11 మంది రాజ్యసభ సభ్యులు వైసీపీకి ఉన్నా సరే ఇంతకు ముందే ముగ్గురు రాజ్యసభ సభ్యులైతే ఇప్పటికే రాజీనామా చేశారు. ఈ రాజీనామా చేసిన దాంట్లో అటు తెలుగుదేశానికి తర్వాత బీజేపీకి ఒక రాజ్యసభ 3 స్థానాలు కూడా ఫిలప్ మిగతా పార్టీలతో ఫిలప్ అయిపోయినాయి, తెలుగుదేశం బీజేపీతో. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే అది కూడా ఇప్పుడు మళ్ళీ కూడా కూటమి ఖాతాలోకే వెళ్ళిపోతుంది. ఇప్పటికే కూడా మోపిదేవి వెంకటరమణ కానీ, తర్వాత బీదా మస్తాని కానీ, ఆర్ కృష్ణయ్య వీళ్ళు ముగ్గురు రాజ్యసభకి రాజీనామా వైసీపీ సభ్యులుగా రాజీనామా చేసి మళ్ళీ కూడా మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య వీళ్ళంతా వాళ్ళు మళ్ళీ కూడా రాజ్యసభలోకి వచ్చేసారు. అయితే ఇవన్నీ కూడా కూటమి ఖాతాలోకి వచ్చినాయి. ఇప్పుడు 11లో 3 ఇప్పటికే తగ్గిపోయినాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత రాజీనామా చేస్తారని ప్రకటించారు. రేపు ఎల్లుండో రాజీనామా చేసేస్తారు. ఇక్కడ ఇంకో కీలకమైన నేత తరువాత రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేస్తారు రాజ్యసభ సభ్యత్వానికి అనే ఒక వార్తలు కూడా ఇప్పుడు రావటం అయితే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక్కడ విజయసాయిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా రాజీనామా చేస్తే జగన్కి ఇక కుటుంబంలో అంటే కుటుంబ సభ్యులుగా ఉన్న వ్యక్తులు వీళ్ళే రాజీనామా చేస్తే పార్టీ పరిస్థితి ఏంటి అనేది అయితే ఇక్కడ ప్రధాన చర్చగా ఉంది. ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయిన తరువాత ప్రముఖ అందరూ కూడా మాజీ మంత్రులు కానీ, ఇక్కడ మాజీలు మిగతా వాళ్ళంతా కూడా మాజీ లీడర్స్, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా కొంతమంది పార్టీకి ఇప్పటికే కూడా దూరం అయ్యారు. దాని jagan వైఖరి ఓడిపోయిన తర్వాత కూడా మారలేదా అన్న అనుమానాలు అయితే దీంతో వస్తున్నాయి. ఏదేమైనా సరే jagan మొత్తం కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ఇక్కడ హామీలు అమలు చేయటం లేదు, వీటన్నిటినీ కూడా పోరాటం చేయాలి, తర్వాత పార్టీని గ్రౌండ్ లెవెల్లో నుంచి కూడా పటిష్టం చేయాలి అని ఈ మధ్యనే పిలుపు కూడా ఇచ్చారు. ఆ పిలుపు ఇచ్చిన నేపథ్యం తరువాత కూడా ఇంకా కొంతమంది నేతలు కానీ ఇప్పుడు ముఖ్యంగా విజయసాయిరెడ్డి పార్టీని వీడటం అయితే ఇంకా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇటీవలనే కొన్ని రోజుల క్రితమే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏపీలో పర్యటించారు. తర్వాత చంద్రబాబు ఇంట్లో కూర్చొని మొత్తం కూడా కొంత రాజకీయాల ప్రస్తావన కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా జరిగింది. అయితే అక్కడ చంద్రబాబు, అమిత్ షా, తర్వాత పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా ఏపీ రాజకీయ పరిస్థితులు వీటన్నిటి మీద, దాంట్లోనే jagan కేసులు, jagan వీటి మీద ఉన్నాయి, ycp రాష్ట్రంలో ycp పరిస్థితి, jagan మీద ఉన్న కేసులు వీటన్నిటిని కూడా చర్చకు వచ్చినట్టు ప్రధానంగా అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ అయితే దాని ఎఫెక్టు ఆ సందర్భంగా ఇక్కడ jagan మీద కేసుల్ని పూర్తిగా తిరగతోడాలి అనే ఒక ప్రస్తావన వచ్చిందా, లేకపోతే వీటన్నిటిని కూడా అంటే ఇప్పటికే jagan అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబుని జైల్లో పెట్టారు. 50 రోజుల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి అయితే చంద్రబాబుకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ కేసుల్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అంటే కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, తర్వాత రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పుడు జగన్ని అంటే వైసీపీని లేకుండా చేయాలి అనే లక్ష్యంతో వీళ్ళంతా కూడా మూడు పార్టీలకి ముఖ్యంగా బీజేపీ కేంద్రంలో పావులు కదిపే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే దీని మీద vijay sai reddy మీద ఒత్తిడి ఏమన్నా వచ్చిందా అనేది అయితే ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించాల్సిన అంశం. కాబట్టి ఎందుకంటే కేంద్రంలో మోడీ కానీ అటు అమిత్ షా వీళ్ళకి దగ్గరగా కూడా అంటే ఇటు వైసీపీకి పార్లమెంటరీ పార్టీ నేతగా ఉంటూనే వాళ్ళకి కూడా దగ్గరగా నడుచుకున్న వ్యక్తి vijay sai reddy. కాబట్టి అలాంటి వ్యక్తి సడన్గా ఈ ఇటీవల కాలంలో అమిత్ షా పర్యటన రాష్ట్రంలో ఏపీలో జరిగిన తరువాత ఈ నిర్ణయం తీసుకోవటం, తాను ఏ పార్టీలో కూడా చేరటం లేదు, ఇదంతా కూడా వైసీపీని వీడుతున్నాను అని చెప్పటం అయితే ఇప్పుడు ప్రధానంగా అదే కారణము అయి ఉంటుంది అనేది అయితే ఒక భావన అయితే వస్తుంది. ఎందుకంటే కేంద్రం నుంచి ఒత్తిడి వస్తుంది, ఇక్కడ కేసుల్ని తిరగదోడే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి jagan కూడా మళ్ళీ జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి, అంటే ఈ కేసులన్నీ కూడా స్పీడప్ అయితే ఇక్కడ A1గా ఉన్న jagan కానీ A2గా ఉన్న vijay sai reddy కానీ వీళ్ళందరికీ కూడా మళ్ళీ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందా అనే ఒక వాదన కూడా నడుస్తుంది. కాబట్టి jagan మీద కేసులు ఏమీ పెట్టడం లేదు, జగన్ని స్పీడ్ చేయటం లేదు, jagan కేసుల్ని స్పీడ్గా చేయాలి, మిగతా వాళ్ళ మీద కూడా అంటే మిగతా అన్నిట్లో కూడా అక్రమాలు చేసిన నేతలందరి మీద కూడా కేసులు ఉండాలి అనేది అయితే టీడీపీ శ్రేణుల నుంచి ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా కూటమి ప్రభుత్వ పెద్దల మీద పూర్తి స్థాయిలో ఒత్తిడి వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇదంతా కూడా ఈ కేసులన్నింటినీ కూడా తిరగదోడితే తనకి కష్టం పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందుగానే ఈ పెద్దల కేంద్ర పెద్దల సూచన మేరకు కాతే ఒత్తిడి మేరకే vijay sai reddy కీలకమైన నేతగా తాను వైసీపీకి రాజీనామా చేశాడా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఏదైనా సరే జగన్కి అంటే గత ఎన్నికల అప్పుడు కూడా ఈ సీట్ల కేటాయింపు అంటే ఎన్నికల్లో సీట్ల కేటాయింపు విషయంలో కూడా vijay sai reddy చెప్పిన దాన్ని కొందరికి jagan పక్కన పెట్టాడు అనే ఒక వాదన కూడా నడిచింది. ఇక్కడ విజయసాయిరెడ్డికి కూడా అప్పుడు ప్రాధాన్యత ఇవ్వలేదు, అన్నిట్లో కూడా పక్కన ఉంచాలి అని ప్రయత్నించాడు అనేది అప్పటి నుంచి కూడా కొంత గ్యాప్ వస్తూ వచ్చింది. ఓడిపోయిన తరువాత పూర్తి స్థాయిలో పార్టీ పరంగా ఎవరూ కూడా యాక్టివ్గా లేరు. అంటే jagan ఎప్పుడైనా మీటింగులు పెడితేనో, లేకపోతే తిరుపతి లాంటి చోటికి jagan పరామర్శకు వెళ్తేనో రోజా లాంటి వాళ్ళు రావటం, తర్వాత లేకపోతే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడటం తప్పించి మిగతా వాళ్ళంతా కూడా కామైపోయారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం కూటమి వైఫల్యాలను కానీ, ఇదన్న కానీ, ఈ చేస్తున్న చర్యలను కానీ విమర్శిస్తూ ఎవరూ కూడా మీడియా ముందుకు వచ్చిన దాఖలాలు కూడా కనిపించడం లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వెన్నుదండుగా, అంటే ycp ఓటమి తరువాత jaganకు కుటుంబ సభ్యుడు లాగా ఉన్న vijay sai reddy వెన్నుదండగా ఉండాల్సిన వ్యక్తి ఇప్పుడు సడన్గా కూడా jaganకి హ్యాండ్ ఇచ్చేసి మొత్తం ycpకి రాజీనామా చేయటం అనేది అయితే ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఈ ప్రభావం ycp మీద, jagan మీద ఏ విధంగా పడుతుంది? ఎందుకంటే అన్ని కేసుల్లో కూడా A2గా vijay sai reddy ఉన్నాడు. ఇదంతా కూడా ఆర్థిక లావాదేవీలన్నీ కూడా vijay sai reddy చూశాడు. కాబట్టి vijay sai reddy దూరం అయితే, jaganకి దూరం అయితే తరువాత పరిస్థితి ఏంటి అంటే vijay sai reddy నుంచి కూడా కొన్ని లావాదేవీలు కానీ వీటన్నిటిని కూడా కొన్ని విషయాలు కూటమి నేతలు కానీ అటు కేంద్రం పెద్దలు తెలుసుకునే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి jagan లోగుట్టు తెలిసిన వ్యక్తిగా ఉన్న vijay sai reddy jagan నుంచి దూరం అవటం, అయితే మిగతా పార్టీలు వేటని దేనిలో కూడా నేను తేలటం లేదు అని చెప్పినా సరే, తాను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పినా సరే, ఇదంతా కూడా jaganకి పెద్ద దెబ్బగానే చెప్పచ్చు. ఈ ప్రభావం ఇంకా ఉంటుంది, ఇంకా ఎంత మటుకు వెళ్తుంది, jagan దీనిని సరి చేసుకోవటానికి ఏం చేస్తాడు అనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారింది.